భారత్ బంగ్లాదేశ్ మధ్య జరగనున్న రెండో టెస్టుకు నిరసన సెగ తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా అఖిల భారత హిందూ మహాసభ మ్యాచ్ను అడ్డుకుంటామని ఇంతకు ముందే ప్రకటించింది. తాజాగా మ్యాచ్కు ఆతిథ్యం ఇస్తున్న గ్రీన్ పార్క్ స్టేడియం దగ్గర హిందూ మహాసభ మద్దతుదారులు భారీ ర్యాలీ నిర్వహించారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఇరు జట్లకు భద్రతను మరింత పెంచారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. బంగ్లా జట్టు బస చేసే హోటల్ వద్ద భద్రతను భారీగా పెంచినట్లు పోలీసులు స్పష్టం చేశారు. యూపీ పోలీస్ రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఏజెన్సీలతో సమన్వయం చేసుకుంటూ అదనపు భద్రతను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా మ్యాచ్ జరిగే సమయంలో సీనియర్ ర్యాంక్ స్థాయి అధికారులు కూడా బందోబస్తుతో ఉంటారని తెలుస్తోంది. ఆటగాళ్లు బస చేసే హోటల్ దగ్గర కట్టుదిట్టమైన భద్రతను కల్పించారు. అలాగే స్టేడియాన్ని సైతం పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అభిమానులను అనుమతించేటప్పుడు ఒకటికి రెండు సార్లు తనిఖీ చేయాలని నిర్ణయించారు. ఎటువంటి బ్యానర్లు, వస్తువులు తీసుకురాకుండా జాగ్రత్తలు తీసుకోనున్నారు. కాగా మ్యాచ్ సజావుగా సాగేందుకు యూపీ క్రికెట్ అసోసియేషన్, బీసీసీఐ అధికారులు పోలీసులతో సమన్వయం చేసుకుంటున్నారు.